Welcome to our channel Telugu devotional page. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం భక్తి పూజా విధానాలు, పుణ్యక్షేత్రాలు, ధర్మ సందేహాలు, మనసుకు ఆహ్లాదం కలిగించే మంచి మాటలు గురించి తెలియజేయటం. దయచేసి మా ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ చిహ్నంపై క్లిక్ చేయండి. మేము చేసే కొత్త వీడియోస్ నోటిఫికేషన్లు మీకు వస్తాయి. చంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగం, పౌర్ణమికి అమావాస్యకు రంగులు మారే శివయ్య. ఈ ఆలయం ఎక్కడంటే అన్ని మాసాలలో కార్తీక మాసం విశిష్టమైనదిగా చెబుతారు. అందులోనూ పౌర్ణమి, కృత్తికా నక్షత్రం రోజున శివాలయాలకు వెళ్లి స్వామిని దర్శించుకుంటారు. ఆలయాల్లో అభిషేకాలు, అర్చనలు సైతం విశేషంగా జరుపుతుంటారు. ఇక ప్రతి నెలా వచ్చే పౌర్ణమి, అమావాస్య తిథులకు ఒక శివాలయానికి అవినాభావ సంబంధం ఉంది. ఆ బంధం భక్తులను దైవసన్నిధికి నడిపిస్తూ ముక్తిని ప్రసాదిస్తూటుందని ఒక నమ్మకం. దీంతో కార్తీక మాసం వస్తే చాలు తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు ఈ శివాలయానికి పోటెత్తుతూ ఉంటారు. ఆ విశిష్ట ఆలయం ఎక్కడ ఉందంటే శివాలయాల్లో పంచారామ క్షేత్రాలకు ప్రత్యేక స్థానం ఉంటుంది. పంచారామాల్లో విశిష్టమైన క్షేత్రం సోమారామం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని గునుపూడిలో శ్రీ సోమేశ్వరస్వామి ఆలయం ఉంది. ఈ సోమారామం చాలా ప్రత్యేకమైనది. సోమారామంలో శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామి వారు కొలువై ఉంటారు. సోమేశ్వర స్వామి లింగాన్ని స్వయంగా చంద్రుడు ప్రతిష్ఠించాడని పండితులు చెబుతారు. అందువల్ల స్వామి వారి లింగంలో ఇప్పటికీ చంద్రకళలు స్పష్టంగా కనిపిస్తాయి. చంద్రుడు పౌర్ణమి తిథిలో ఎలాగైతే పూర్ణబింబంతో కాంతులీనుతూ ఉంది, క్రమక్రమంగా అమావాస్య నాటికి ఎలా క్షీణిస్తూ ఉంటారో అవే లక్షణాలు ఇక్కడ ఆలయంలో ఉన్న స్వామిలో కనిపిస్తుంటాయి. సోమేశ్వర స్వామి లింగం అమావాస్యకు ముదురు గోధుమ రంగులో దర్శనం ఇస్తుంది. అనంతరం పౌర్ణమి రోజుకు తెలుపు రంగులోనికి మారుతూ ఉంటుంది. ఇలా నెలలో రెండుసార్లు స్వామి లింగం రంగులు మారుతూనే ఉంటుంది. సోమేశ్వరాలయం పంచారామ క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని 5 శివాలయాల్లో ఒకటి. పంచారామ క్షేత్రాలు 5 శివాలయాలు, వాటి మూలం ఒకే శివలింగం. సోమేశ్వరాలయం మూడవ పంచారామ క్షేత్రం, మిగిలిన 4 అమరావతిలోని అమరామం, రామచంద్రపురంలోని ద్రాక్షారామం, పాలకొల్లులోని క్షీరారామం మరియు సామలకోటలోని కుమారారామం. ఆలయ ప్రధాన దైవం శివుడు తన భార్య రాజరాజేశ్వరితో సోమేశ్వర స్వామిగా ఉంటాడు. సోమేశ్వరలోని శివలింగాన్ని చంద్ర భగవాన్ ప్రతిష్ఠించాడని నమ్ముతారు మరియు ఆలయం ముందు ఉన్న చెరువును చంద్రకుండం అని పిలుస్తారు. చంద్రకుండం చెరువులో తేలుతున్న అందమైన తామరపూలతో ఒక దృశ్యం. శివలింగంపై చంద్రకాంతి ఎలా పడుతుందో దానిని బట్టి చంద్రుని పరిస్థితులను బట్టి శివలింగం రంగు మారడం ఆలయ ప్రత్యేకత. పౌర్ణమి లేదా పూర్ణిమ సమయంలో శివలింగం తెల్లగా కనిపిస్తుంది మరియు చీకటి రాత్రులు లేదా అమావాస్య సమయంలో శివలింగం నల్లగా కనిపిస్తుంది. ఈ ఆలయంలో రాముడు, హనుమంతుడు, ఆదిలక్ష్మి, ఆంజనేయ స్వామి, కుమారస్వామి, సూర్యుడు, గణేశుడు, నవగ్రహాలు మరియు నంది వంటి అనేక దేవతల ఆలయాలు ఉన్నాయి. పుష్కరిణి ఆలయ ట్యాంకును సోమగుండం పుష్కరిణి అంటారు. ఇతర పంచారామ క్షేత్రాలతో పోలిస్తే ఈ ఆలయంలో శివలింగం చిన్నదిగా ఉంటుంది. సోమేశ్వరాలయం పైన ప్రత్యేక అన్నపూర్ణ ఆలయం నిర్మించబడింది. ఇది అరుదైన దృగ్విషయం. మతపరమైన ప్రాముఖ్యత. పంచారామ క్షేత్రాలలో ఒకటిగా ఉన్న ఈ ఆలయం హిందువులందరికీ, ప్రత్యేకించి శైవులకు గొప్ప మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ ఆలయంలోని శివలింగం దానికదే ప్రత్యేకంగా ఉంటుంది. ఇది చంద్రుని స్థితిని బట్టి దాని రంగులను మారుస్తుంది. ఇది శివలింగంపై ప్రకాశాన్ని కలిగిస్తుంది. పౌర్ణమి రోజు లేదా పూర్ణిమ ఫలితంగా తెల్లని శివలింగం మరియు చీకటి రాత్రి లేదా అమావాస్య ఫలితంగా నల్లని శివలింగం ఏర్పడుతుంది. చంద్రుని ప్రకాశాన్ని బట్టి శివలింగ ఛాయ మారుతుంది. ఈ ప్రత్యేక లక్షణం ఆలయానికి ప్రత్యేక ప్రాముఖ్యతనిస్తుంది. సోమేశ్వరాలయం పైన ఒక ప్రత్యేక ఆలయం నిర్మించబడింది. అన్నపూర్ణ దేవి మెడలో పవిత్రమైన దారం మరియు ఆమె పవిత్ర పాదాల దగ్గర శిశువును చూడవచ్చు. ఇది అరుదైన దృగ్విషయం మరియు మరెక్కడా చూడలేము. సోమేశ్వరాలయానికి ప్రాముఖ్యతను జోడిస్తుంది. ఇక్కడ మరో విశేషమేమిటంటే స్వామివారి శిరస్సు పై భాగాన అన్నపూర్ణమ్మ వారు కొలువై ఉంటారు. ఆలయానికి రెండవ అంతస్తులో అన్నపూర్ణ అమ్మవారు ఉంటారు. ఇలా శివుని తల పైభాగాన అమ్మవారు ఉన్న ఆలయం చాలా అరుదుగా చెప్తారు ఇక్కడ అర్చకులు. ఆలయానికి క్షేత్రపాలకుడిగా జనార్దన స్వామి ఉంటారు. ఇంతటి మహిమ కలిగిన సోమేశ్వర స్వామిని దర్శించుకుంటే కోరుకున్న కోర్కెలు నెరవేరుతాయి అని, సిరిసంపదలు కడుగుతాయని, మనశ్శాంతి కలుగుతుందని, దీర్ఘకాలిక రోగాలు నయమవుతాయని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. మహాశివరాత్రి, దసరా, వినాయక చవితి, కార్తీక మాసం పర్వదినాల్లో ఆలయంలో ఉత్సవాలు నిర్వహిస్తారు. స్వామి వారి దర్శనానికి తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రమే కాదు, దేశం నలుమూలల నుంచి భక్తులు వస్తారు. ఆర్కిటెక్చర్. సోమేశ్వరాలయాన్ని క్రీ.శ. 3వ శతాబ్దంలో నిర్మించారు. దీనికి ప్రవేశ ద్వారం వద్ద పెద్ద గోపురం ఉంది. ఆలయానికి ఎడమ వైపున రాముడు మరియు హనుమంతుని విగ్రహాలు ఉన్న పెద్ద హాలు మరియు కుడి వైపున బహిరంగ హాలు ఉన్నాయి. ప్రధాన హాలులో పెద్ద నంది మూర్తి మరియు భగవాన్ శివుడు ఇక్కడ రాజరాజేశ్వరి దేవితో పాటు సోమేశ్వర స్వామిగా పూజించబడతాడు. గోపురం ఎదురుగా 15 మీటర్ల ఎత్తైన స్తంభం ఉంది. ఈ హాలుకు దక్షిణాన దేవి ఆదిలక్ష్మి గుడి ఉంది మరియు ఈ మందిరం తరచుగా వివాహ వేడుకలను నిర్వహించడానికి ఉపయోగిస్తారు. ఆలయం వెలుపల ఉన్న చెరువును చంద్రకుండం అని, ఆలయ ట్యాంకును సోమకుండం అని పిలుస్తారు. ఆలయ ప్రాంగణంలో వివిధ దేవతల ఆలయాలు నిర్మించబడ్డాయి. ఆలయాన్ని అందంగా అలంకరించిన పెయింటింగ్ మరియు శిల్పాల కారణంగా మనం వాస్తుశిల్పానికి ఆధునిక స్పర్శను చూడవచ్చు. ఎలా చేరుకోవాలి? విమాన మార్గం. విజయవాడ మరియు రాజమండ్రి సమీప విమానాశ్రయాలు మరియు దేశవ్యాప్తంగా చక్కగా అనుసంధానించబడి ఉన్నాయి. రైలు మార్గం. భీమవరంలో ఆలయం నుండి కేవలం 2 కిలోమీటర్లు దూరంలో స్టేషన్ ఉంది. రోడ్డు మార్గం. భీమవరం మరియు రాజమండ్రి, విజయవాడ మరియు పాలకొల్లు వంటి ఇతర నగరాల మధ్య అనేక రాష్ట్ర రవాణా బస్సులు నడుస్తాయి.
ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీ కార్తీక మాసంలో భక్తుల సౌకర్యం కోసం పంచారామాల క్షేత్రాలకు ప్రత్యేక బస్సులను నడుపుతుంది. అమరావతి, భీమవరం, పాలకొల్లు, ద్రాక్షారామం, సామర్లకోట క్షేత్రాలను ఈ యాత్రలో భాగంగా భక్తులు దర్శించుకుంటారు. ఒక్కరోజులో అన్ని క్షేత్రాల దర్శనం అత్యంత పుణ్యమైనదిగా భక్తులు భావిస్తుంటారు. చంద్రుడు శివలింగాన్ని వెలిగించినట్లే ఈ చంద్రుడు స్థాపించిన శివలింగాన్ని ఆరాధించడం ద్వారా మీ జీవితాన్ని ప్రకాశవంతం చేసుకోండి. పంచారామ క్షేత్రాలలో ఒకటిగా ఉన్న ఈ ఆలయం భక్తులకు జ్ఞానం, శ్రేయస్సు మరియు మోక్షాన్ని అనుగ్రహిస్తుందని చెబుతారు.